బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెంలో శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా తొలి రోజు భూతాటి వంశస్థులు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించారు. అనంతరం ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
శ్రీ పోలేరమ్మ అమ్మవారు తిరునాళ్ళ మహోత్సవాలు గత యాభై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా రాయపాటి వారు, మల్లెల వారి వంశావళి నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పక్క జిల్లాలు మూడు జిల్లాల నుంచి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, విజయ విజయ కృష్ణా జిల్లా నుంచి కూడా భక్తులు ఈ తిరునాళ్ళ మహోత్సవంలో పాల్గొంటారు. తొలి రోజు పదవ తారీఖు బోదాటి వారి వంశావళి పసుపు కుంకుమతో మొదలవుతుంది. పొంగళ్ళు పసుపు కుంకుమతో మొదలవుతుంది. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి పూజలు నిర్వహించి పదకొండవ తారీఖు తిరునాళ్ళ మహోత్సవం, సిడిమాన మహోత్సవం అతి వైభవోపేతంగా జరుగుతుంది. పన్నెండవ తారీఖు అమ్మవారికి పొంగళ్ళు చెల్లించుకుంటారు.